నేను మరలా చెప్తున్నా మీరు లేమిలో ఉంటే ఇక్కడ కానుకలు పట్టే సమయంలో కానుక కూడా వెయ్యొద్దు ఇలా ఏ కూడా బహుశా చెప్పు ఉండకపోవచ్చు నేను చెప్తున్నాను ఇది దేవుని పని కదా అని మీ దగ్గరికి కానుకల సంచి వచ్చినప్పుడు మీ సామర్థ్యం కొలది కానుక ఇవ్వమన్నాడు మీ సామర్థ్యం కొలది దేవునికి ఇవ్వమన్నాడు మీ కలిమిలో నుండి కృతజ్ఞతగా దేవుడికి ఇవ్వమన్నాడు ఎందుకంటే తండ్రి నేను కలిగిన సమస్తము నీ వలనే కలిగి ఉన్నాను స్వార్థ ప్రకటించవలసిన భారం నా మీద కూడా ఉంది కనుక నా సంపాదనలో నుండి శ్రేష్ట భాగాన్ని నీ సన్నిధిలో ఇస్తున్నాను నీ సేవకు ఇస్తున్నాది మన విధి కానీ నువ్వు లేమిలో ఉంటే అలా కూడా ఇవ్వద్దు నువ్వు లేమిలో ఉంటే దేవుని సన్నిధికి ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు ఇప్పుడే కాదు ఇప్పుడైపోతే ఎక్కడ అయిపోతుంది కానీ చాలా మంది ఏం చెప్తారు తెలుసా నువ్వు అప్పుల్లో ఉన్న దేవుడికిచ్చి అప్పుడు దేవుడు నిన్న ఏం చేస్తాడు ఆశీర్వదిస్తాను మొహం ఆశీర్వదిస్తాడు అప్పుల్లో ఉన్న అయితే ఇంకా పెద్ద అప్పుల్లో ఉన్నాడు ఎందుకు ఇవ్వాలి అడ్డంగా మిగిలిపోయినాడు ఇవ్వాలి అలా చెప్పొచ్చుగా ఎవడు హ్యాపీగా ఉన్నాడో వాడు కొంచెం ఎక్కువ ఇవ్వగలడు ఎవడు బాధలో ఉన్నాడో అసలు ఏమి ఇవ్వలేడు అది కదా నేర్పించాలి ఒకరి బారాలు ఒకరు పంచుకోవడం అంటే అదే కదా అది మానేసి అప్పుల్లోంచి దశం భాగాలు ఇవ్వాలంట మరి వీళ్ళకి ఏంటి మాయబోధలు ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం శావకుడు ఆ బాట పట్టాడంటే వాడి గొయ్యి వాడు తవ్వుకున్నట్టే దేవుడు వాడికి విధించబోయే శిక్ష చాలా ప్రమాదం ప్రమాదకరంగా ఉంటుంది చాలా భయంకరంగా ఉంటుంది అందుకే యాకు పత్రికలు చెప్తాడు బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదమని ఎరిగి నీలో అనేకులు బోధకులు అవడం మానేయండి అన్నాడు చాలా తప్పదు కానీ బాధ్యత కలిమిలో ఉన్నవాడు మొయ్య ఎంత సులువైన పైన అప్పగించాడు మనకి నేనేం కష్టపెట్టాడు దేవుడు దేవుడు నిన్న కష్టపెట్టే దేవుడు కాదు నిన్ను శ్రమ దేవుడు కాదు